మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం. ఈ నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో ఎందుకు చేరమంటామంటే, మనం వాడే కోల్గేట్ పేస్ట్ కొంటే మనకేమి బోనస్ రాదు. కానీ ఈ డెంట్ అష్యూర్, ఇది అంతర్జాతీయ ప్రమాణాలు కలిగినటువంటి ఈ టూత్పేస్ట్ కొంటే మనకి బోనస్ వస్తుంది. ఈ సోపు కొంటే మనకి ఆరోగ్యం వస్తుంది. ఈ సోపులో నీమ్ అంటే వేపాకు, తులసి ఆకు, పుదీనా ఆకు యొక్క మిశ్రమాలు ఉన్నాయి. ఈ సోపు వాడినట్లయితే మనకి ఆరోగ్యం వస్తుంది, బోనస్ వస్తుంది. తరువాత ఇది అజ్యూర్ డీప్ క్లెన్స్ షాంపూ. ఈ షాంపూలో లెమన్ అండ్ థైమ్. ఇది థైమ్ అనేది సుగంధ ద్రవ్యము ప్లస్ తలలో ఉన్న వైరస్ని, బ్యాక్టీరియాని కూడా చంపివేస్తుంది థైమ్. ఇది ఒక herbal plant. Enchant face powder, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, చర్మానికి మేలు చేస్తుంది. ఇది కొన్నా కూడా మనకి బోనస్ వస్తుంది. మన కింద లైన్లో ఉన్న మన ఫ్రెండ్సు, రిలేటివ్సు, మన పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు కొన్నా కానీ మనకి బోనస్ యాడ్ అవుతుంది. నెల నెల జీతంలాగా వస్తుంది బోనస్. ఇది కంప్లీట్ ఫెయిర్నెస్ క్రీమ్. మనం ఫెయిర్ అండ్ లవ్లీ కొంటే మనకి డిస్కౌంట్ రాదు, తర్వాత బోనస్ రాదు. ఇది మల్బరీ ఆకుల నుంచి, సాక్సీ ఫ్రాగా మొక్క నుంచి, తర్వాత ద్రాక్ష మొక్క నుంచి తీసుకున్నటువంటి సుగంధ ద్రవ్యాలు, చర్మ ఆరోగ్యానికి మంచిది. Complete fairness cream. ఈ క్రీమ్ కొంటే మనకి బోనస్ వస్తుంది. మన క్రింద లైన్లో ఉన్న ఫ్రెండ్స్ కూడా కొంటే మనకి బోనస్ వస్తుంది. తర్వాత ఇది హెయిర్ ఆయిల్. ఇందులో అర్నికా, వెంట్రుకలకు ఆరోగ్యాన్ని ఇచ్చే అర్నికా ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి. తర్వాత టీ ట్రీ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి. ఇది మన జుట్టుకి చక్కని పోషణ ఇస్తుంది. జుట్టు దృఢంగా, బలంగా, పొడవుగా పెరగడానికి అవకాశం ఉంది. ఇది సర్ఫ్ అన్నమాట. ఈ సర్ఫ్ కొన్నా కానీ మనకి డిస్కౌంట్ వస్తుంది, తర్వాత బోనస్ మనకి జీతంలాగా వస్తుంది. కాబట్టి నెట్వర్క్ మార్కెటింగ్లో.